sponge dosa ఎలా తయారు చేయాలో చూద్దాం. కప్పు రేషన్ బియ్యం వేసుకోవాలి. ఒకసారి వాష్ చేసుకోవాలి. ఏ కప్పు అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ అటుకులు వేసుకోవాలి. 5 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న అటుకులు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇడ్లీ పిండి, దోశ పిండి ఎలా అయితే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకుంటామో అలానే పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత చూపిస్తే ఇలా పులుసు ఉంటుంది. Half tea spoon salt add చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. నూనె మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని dosa వేసుకోవాలి. ఈ dosa ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు, కొద్దిగానే స్ప్రెడ్ చేసుకోవాలి. మూత పెట్టుకుని 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత 3 నిమిషాల తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామే. మీరు కావాలంటే.